ఓకే, ఇలాగే మనం ఫ్రంట్ నెక్ ఎలా సెట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా చెక్ చేసుకోవాలి మెజర్మెంట్స్ పరంగా, ఇవన్నీ కూడా మనకి మన టెక్నీషియన్ విశాల్ ఉన్నాడండి, మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఫ్రంట్ బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ చేయాలో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ చేయాలో సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం. So let's go to second part, front neck. First మనం సెకండ్ ఒక డిజైన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డిజైన్ స్టిచ్ చేసుకోవాలన్నా ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాలన్నా మనం ఫస్ట్ ఎంబ్రాయిడరీ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుంటేనే మనం నెక్స్ట్ డిజైన్ కానీ వెళ్ళగలం, లేదంటే మనం వెళ్ళలేం. సో ఇప్పుడు మనం మళ్ళీ ఫస్ట్ ఆప్షన్కి వెళ్ళి మనం ఫ్రంట్ నెక్ సెలెక్ట్ చేసుకుంటాం. ఫ్రంట్ నెక్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి మనం ఇక్కడ కన్ఫర్మేషన్ చూసుకుంటాం, మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అదా కాదా అనేది. నెక్స్ట్ ఏం చేస్తామంటే మనం ఫ్రంట్ నెక్లో మనం డైరెక్షన్ ఒకటి మార్చుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే ఫ్రంట్ నెక్లో మనం యాంగిల్ సెట్ చేసుకోవాలి. యాంగిల్ సెట్ చేసుకోకపోతే మనకి ఫ్రంట్ నెక్ అనేది మనకి క్లాత్లో స్పేస్ అనేది సరిపోదు. సో మనం ఇక్కడ ఏం చేస్తామంటే సెకండ్ ఆప్షన్లో మనకి ఇక్కడ యాంగిల్ అని ఉంటుంది. యాంగిల్ దగ్గర ప్లస్ ప్రెస్ చేసి twenty five degrees twenty five అనే నెంబర్ ఇచ్చి రైట్ మార్క్ ఇస్తే తర్వాత కన్ఫర్మేషన్ చేసుకుంటే మనకి యాంగిల్ అనేది తిరుగుతుంది ట్వంటీ ఫైవ్ డిగ్రీస్కి. నెక్స్ట్ ఏం చేస్తామంటే థర్డ్ ఆప్షన్ కలర్స్. మనకి ఎలాంటి కలర్స్ కావాలో ఆ కలర్స్ అన్ని డిజైన్ పరంగా మనం కలర్స్ ఇచ్చేసుకుంటాం. సో ఇక్కడ మనం కలర్స్ని బట్టి మనం కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాం. ర్యాండమ్గా ఇచ్చేస్తున్నాను. మనకి డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ ఇచ్చేసుకోవచ్చు. సో మనం నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఫ్రేమ్ని సెంటర్గా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ ఎక్కడ ప్లేస్ చేసుకోవాలో చూసుకుంటాం. కరెక్ట్గా ప్లేస్ చేసి చూసుకున్న తర్వాత సో మనం ఇక్కడ ఫస్ట్ ఈ లేజర్ లైట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటాం చిన్నగా, ఇది స్టార్టింగ్ పాయింట్ అన్నట్టు. నెక్స్ట్ ఏం చేస్తామంటే బ్యాక్ వచ్చేసేసి ఎంబ్రాయిడరీ ఆన్ చేసుకొని ఇక్కడ కనిపిస్తున్న మన ప్లస్ are minus బటన్లో ప్రెస్ చేసిన తర్వాత మనం వెరిఫికేషన్ చేసుకుంటాం మెజర్మెంట్ ఎంత వస్తుంది అన్నది. మన కస్టమర్ మెజర్మెంట్కి మన ఇక్కడ డిజైన్లో ఇచ్చిన మెజర్మెంట్కి మనం వ్యారీ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం. సో ఇందాక సార్ చెప్పినట్టుగా మనం ఫస్ట్ మనం ఈ అవుటర్ లైన్ అనేది చెక్ చేసుకుంటాం. మనం ఇలా ప్లస్ అన్నా ఇచ్చుకోవచ్చు, లేదా ఇక్కడ ఈ థ్రెడ్ సింబల్ కనపడుతున్న ప్లస్ అయినా స్టార్ట్ ఇవ్వచ్చు. ఇక్కడ కనపడుతున్నట్టుగా మనకి ఇక్కడ ఎండ్కి వెళ్ళిపోయింది. ఇక్కడ మనం ఒక మార్కింగ్ చేసుకుంటాం. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే లెంత్ చూసుకుంటాం. ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. సో ఇప్పుడు మనకి ఈ డిజైన్ అనేది ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. ఎయిట్ అండ్ హాఫ్ అనేది మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనుకుంటే స్టిచ్ చేసుకోవచ్చు. లేదు మనం మెజర్మెంట్ అనేది తగ్గించుకోవాలనుకుంటే సేమ్ ఎక్కడైతే మనం ఫార్వర్డ్కి వెళ్ళామో మళ్ళీ మనం బ్యాక్వర్డ్కి వెళ్ళాలి.
బ్యాక్వర్డ్కి వెళ్ళిన తర్వాత యాజ్ it first ప్లేస్కి వచ్చేస్తుంది. తర్వాత మనం ఎంబ్రాయిడరీ అనేది ఆఫ్ చేసుకొని సెకండ్ ఆప్షన్కి వెళ్ళి మనం మెజర్మెంట్ చూసుకుంటాం. సో మనం ఇప్పుడు ఇక్కడ చూసుకున్న డిజైన్లో మనకు మెజర్మెంట్ మనం ఏం తగ్గించుకోవాలంటే ఈ డీప్ తగ్గించుకోవాలి. ఈ డీప్ అంటే why. So వైలో మనం వెళ్ళి ఎంత ఇప్పుడు సపోజ్ మనం ఎయిట్ అండ్ హాఫ్ ఉంది, మనకి కావాల్సిన మెజర్మెంట్ సెవెన్ అండ్ హాఫ్ అనుకుంటే మనం ఈ హండ్రెడ్ని పాయింట్స్గా కన్వర్ట్ చేసి పాయింట్స్గా మనం కన్సిడర్ చేసుకుంటే ఎయిట్ అండ్ హాఫ్ని మనం ఇంకొక ఒక టెన్ పాయింట్స్ తగ్గించుకుంటే మనకి వన్ ఇంచ్ తగ్గుతుంది. సో మనం ఇక్కడ నైంటీ అని ఇచ్చేసి రైట్ మార్క్ ఇచ్చేసి మనం కన్ఫర్మేషన్ చేసుకుంటే మనకి ఇక్కడ వేరియేషన్ కనపడుతుంది. సేమ్ మళ్ళీ ఫోర్త్ ఆప్షన్కి వెళ్ళి ఎంబ్రాయిడరీ ఆన్ చేసి ప్లస్ are మైనస్లోకి వెళ్ళి మనం చూసుకుంటాం, ఇక్కడ మెజర్మెంట్ చూసుకుంటాం. సో ఇక్కడికి మనకి ఓకే అనుకుంటే మనం సేమ్ బ్యాక్కి వెళ్ళి స్టిచ్ చేసుకుంటాం. కలర్స్ అవన్నీ మనకు బ్యాక్ నెక్ ఎలా అయితే పెట్టేసుకున్నారో ఫ్రంట్ నెక్ కూడా అలా పెట్టేసుకోవచ్చు. లేదు మీకు మర్చిపోయారు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందాక మనం సెలెక్ట్ చేసుకున్న బ్యాక్ నెక్కి వెళ్ళేసి కలర్స్ ఆప్షన్ నొక్కండి. కలర్స్లో మనం ఇక్కడ ఏం కలర్స్ ఇచ్చామో మనకు ఐడియా ఉంటుంది. సో ఆ కలర్స్ని మనం సేమ్ మళ్ళీ ఫస్ట్ ఆప్షన్కి వెళ్ళిపోయి back neck సెల ఫ్రంట్ నెక్ సెలెక్ట్ చేసుకొని ఆ కలర్స్ని మనం ఇక్కడ నోట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు కలర్స్ మర్చిపోయారనుకుంటే అలా చేసుకోవడానికి మనకి సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. నెక్స్ట్ అంతా ఓకే అనుకున్న తర్వాత ఫోర్త్ ఆప్షన్కి వెళ్ళి మనం ప్లేస్ చేసేసుకున్నాము, మెజర్మెంట్ చూసుకున్నాము, కలర్స్ ఇచ్చేసాము. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టార్ట్ చేయడమే. మెజర్మెంట్ చెక్ చేసుకుందాం ఎంత ఉంటుంది అనేది. ఎయిట్ ఉంది. సో కస్టమర్ మెజర్మెంట్ని బట్టి మనం ఫార్వర్డింగ్ are backwarding చేసుకుంటూ మనం ప్లస్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. సో ఇలా స్టిచ్ చేసుకుంటాం కదండి, మీకు ఫ్రంట్ నెక్ అనేది అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం హ్యాండ్కి వెళ్ళిపోదాం. హ్యాండ్కి ఏం చేస్తామంటే మనం సేమ్ ఎలాగే ఎంబ్రాయిడరీ ఆఫ్ చేసుకొని మనం హ్యాండ్ సెలెక్ట్ చేసుకుంటాం. హ్యాండ్ అనేది మనం క్లాత్ తిప్పేసి మళ్ళీ పైనుంచి కుట్టుకోవాలి. సో మనం క్లాత్ చేంజ్ చేసుకుంటాం. క్లాత్ చేంజ్ చేసుకున్న తర్వాత మనకి ఎలా అవుతుందంటే హ్యాండ్ అనేది ఇలా వస్తుంది. మనం హ్యాండ్ ఈ ప్లేస్లో స్టిచ్ చేసుకుంటాము. ఈ ప్లేస్లో స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఇప్పుడు హ్యాండ్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ ఆల్రెడీ మనం కాపీ చేసుకున్న హ్యాండ్ ఒకటి ఉంది. ఈ హ్యాండ్ని సెలెక్ట్ చేసుకొని సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి సేమ్ నార్మల్గా ఇలా వస్తుంది. మనం దీన్ని డైరెక్షన్ మార్చుకుంటాము, ఇలా మార్చుకుంటాము. ఇలా మార్చుకున్న తర్వాత ఏం చేస్తామంటే సేమ్ థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళి కలర్స్ ఇచ్చేసుకుంటాం మనం. నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళేసి ఫస్ట్ ఫ్రేమ్ అనేది సెంటర్లో మూవ్ చే పెట్టుకుంటాం మనం.
సో ఫ్రేమ్ సెంటర్లో పెట్టుకున్న తర్వాత మనం డిజైన్ని ఎక్కడ స్టిచ్ చేసుకోవాలో ఆ ప్లేస్కి మనం డిజైన్ని తీసుకెళ్ళిపోవాలి క్లాత్ మీదకి. సో ఇప్పుడు ఈ డిజైన్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందంటే రైట్ సైడ్ నుంచి ఉంది. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కి మూవ్ అవుతుంది. సో రైట్ సైడ్లో ఒక మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఎంబ్రాయిడరీ ఆన్ చేసుకొని ప్లస్ are మైనస్లోకి వెళ్ళిపోయి దారం ఒక కలర్ స్కిప్ చేయండి. స్కిప్ చేస్తే మనకి ఎండ్ దాకా చూపిస్తుంది. ఆ లెంత్ ఎంత ఉందో మనం లెంత్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉంది. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ లెంత్ చూసుకుందాం. ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసి సిక్స్ ఉంది, అంటే ఇంటూ డబల్ ట్వెల్వ్ వస్తుంది. సో ఇక్కడ మనం మార్క్ చేసుకున్న లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉంది. ఇంకా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది కావాలి. సో మనం ఏం చేస్తామంటే సేమ్ బ్యాక్ వెళ్ళిపోయి ఎంబ్రాయిడరీ అనేది ఆఫ్ చేసుకొని సెకండ్ ఆప్షన్కి వెళ్ళిపోతాం. సో ఇదనేది ఎక్స్ పార్ట్ కాబట్టి మనం ఎక్స్ని పెంచుకోవాలి, ఇంక్రీజ్ చేసుకోవాలి. మనం ఏ డిజైన్ అయినా కానీ మినిమం వన్ ఫిఫ్టీన్ కంటే ఎక్కువ వెళ్ళకూడదు, ఎయిటీ ఫైవ్ కంటే ఎక్కువ తగ్గకూడదు. సో మనం ఒకసారి పెంచుకుంటా వెళ్దాం. ఇప్పుడు సపోజ్ వన్ ఫిఫ్టీన్ అనేది లాస్ట్ అండి. వన్ ఫిఫ్టీన్ ఇచ్చేసి ఒకసారి చూసుకుంటాం. డిజైన్ అనేది మనకి ఎన్లార్జ్ అయింది. ఎంబ్రాయిడరీ అనేది ఆన్ చేసుకొని మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకుంటాం ఎంత లెంత్ వస్తుంది అనేది. ఇప్పుడు మనం మెజర్మెంట్ అనేది చేంజ్ చేసాం కదా, ఒకసారి చూసుకుందాము కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందో లేదో. ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి చూసుకుందాం. కరెక్ట్గా మనకి ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది. సో ఇంకొక హాఫ్ ఇంచ్ మనం తగ్గించుకున్నా పర్లేదు, అది కటింగ్లో పోతుంది కాబట్టి. సో ఇది మనకి ఓకే కాబట్టి స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. మెజర్మెంట్ అనేది కరెక్ట్గా మనకి అయిపోయింది కాబట్టి మనం ఎక్స్ చూసాము, ఇప్పుడు ఈ లెంత్ చూసాము, ఈ విడ్త్ కూడా చూసుకోవాలి. దానికి సేమ్ ఆప్షన్ అండి. మనం ఇట్లా ప్లస్ చేసుకుంటా వెళ్తుంటే మనకి థ్రెడ్డింగ్ అనేది స్కిప్ అవుతూ ఉంటుంది. మిడిల్ పాయింట్ వచ్చే దగ్గరికి మనం స్టాప్ చేసుకోవాలి ఎడ్జ్లో.
సో ఈ హ్యాండ్కి ఎడ్జ్ వచ్చేసి మిడిల్ పాయింట్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఈ లెంత్ చూసుకుంటాం. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో చూసుకుంటాము. ఇది వచ్చేసి ఈ సైడ్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఉంది. సో మనకి ఇక్కడ ఎంత ఉందంటే టూ అండ్ హాఫ్ ఉంది. ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి మనకి ఓకే అండి. హాఫ్ హ్యాండ్ కాబట్టి ఫుల్ లెంత్ అయినా సేమ్ అంతే. ఇప్పుడు ఫుల్ లెంత్ ఎంత ఎంత ఉంటుందో దానికి మిడిల్ పాయింట్ చూసుకొని మనం ఇక్కడ మార్కింగ్ చేసి చేసుకొని దాన్ని బట్టి మనం లెంత్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలా లేదా డిక్రీజ్ చేసుకోవాలో చూసుకుంటాము. సో ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి మనకి లెంత్ అనేది అవసరం లేదు. మనం కింద బుటీస్ కావాలంటే బుటీస్ వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఓకే అనుకున్న తర్వాత మనం మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాము. ఇప్పుడు బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మనం ఎంబ్రాయిడరీ ఆన్ చేసి ఉంది కాబట్టి స్టార్ట్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఒక హ్యాండ్ అయిపోయిందండి. నెక్స్ట్ హ్యాండ్ ఏం చేస్తామంటే మనం సేమ్ అదే లైన్లోకి పక్కకు జరుపుకుంటా వచ్చేసి ఈ ఎడ్జ్లో ఒక మార్కింగ్ తీసుకుందాం. ఎంబ్రాయిడరీ అనేది ఆఫ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసుకోవాలి. అప్పుడే మనకి డిజైన్ అనేది పక్కకు జరగకుండా ఉంటుంది. సేమ్ మళ్ళీ మనం ఒకసారి స్కిప్పింగ్ అనేది చేసుకొని ఎక్కడ దాకా వస్తుంది అనేది లెంత్ చూసుకుంటాము. సో ఇక్కడ దాకా వస్తుంది. సో మనకి ఈ గ్యాప్ అనేది కటింగ్కి స్టిచ్చింగ్కి సరిపోతుంది కాబట్టి ప్రొసీడ్ అవుదాము. సేమ్ మళ్ళీ బ్యాక్కి ఎలా అయితే మనం ఫార్వర్డ్ వచ్చామో అలాగే బ్యాక్వర్డ్కి వెళ్ళిపోయి థ్రెడ్స్ అనేది ఆల్రెడీ సెలెక్ట్ చేసి ఉంది కాబట్టి సేమ్ ఆప్షనే కాబట్టి స్టార్ట్ చేసుకుంటామండి. సో ఇది ఫ్రెండ్స్ మనం బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ ఆర్ హ్యాండ్స్ కానీ ఇలా స్టిచ్ చేసుకుంటాము.
మా టెక్నీషియన్స్ విశాల్ కానీ సుమంత్ కానీ మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారని అనుకుంటున్నాను నేను. సో ఇట్లాగే ఇవే కాకుండా మనకి ఈ డిజైన్స్లోనే ఆల్ ఓవర్ బ్లౌజులు కానీ, బోట్ నెక్ బ్లౌజులు కానీ, లేకపోతే ఇంకా వేరే అదర్ మైన్ రకరకాల మనకి ప్యాచ్లు టైప్ వేస్తారండి కిడ్స్ బ్లౌజుల మీద కూడా. ఇట్లాంటివి ఎలా కుట్టాలి, ఒకవేళ మిషన్లకి ఎర్రర్స్ వస్తుంటాయండి అప్పుడప్పుడు, ఈ ఎర్రర్స్ని కూడా ఎలా మనం ఓవర్కమ్ చేసుకోవాలి, ఏ ఎర్రర్ వస్తే ఎక్కడ మనకి ప్రాబ్లం వచ్చింది, ఒకవేళ ఇన్ కేస్ దారాలు పదే పదే తెగిపోతూ ఉంటాయి, ఎందుకు తెగుతుంటాయి, లేదు హెడ్ కదిలిపోతుంటుందండి ఒక్కొక్కసారి, ఇట్లాంటివన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాం. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం ఈ మిషన్ మీద మనం బ్లౌజ్ ఫుల్ హ్యాండ్స్ వేసి కుట్టున్నామండి. ఈ ఫినిషింగ్ కూడా మీరు చెక్ చేయండి. ఏ దారాలు వాడితే ఫినిషింగ్ బాగుంటుంది, ఏ దారాలు వాడితే ఫినిషింగ్ బాగోదు, ఏ దారాలు వాడితే మిషన్ లైఫ్ బాగుంటుంది, ఏ దారాలు వాడితే మిషన్ లైఫ్ పాడైపోతాయి, కట్టర్లు పాడైపోతాయి, సెన్సార్లు పాడైపోతాయి, జరీ కుట్టేటప్పుడు నీడిల్స్ ఎలా ఉండాలి, అలానే ప్రతి విషయం కూడా మనం ఈ ఛానల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తామండి ఎంబ్రాయిడరి Machine సంబంధించి. అలాగే కొత్త కొత్తగా అప్డేట్స్ వస్తుంటాయండి. ఇట్లా కొత్తగా వచ్చే మిషన్కి సంబంధించిన అప్డేట్లు కానీ, ఒకవేళ చిన్న చిన్న ఎర్రర్లు వచ్చినాయి అనుకోండి, మీ అంతటా మీరే టెక్నీషియన్తో కూడా పని లేకుండా మీరు ఎలా సాల్వ్ చేసుకోవాలి ప్రతిదీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. సో ఇలాంటి మరిన్ని మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఇన్స్టా ఛానల్ ఫాలోఅప్ చేయండి. Thank you అండి.